హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు మనం ఒక విలేజ్లో ఉన్నాం. ఒక విలేజ్ సారీ ఒక విలేజ్ అనకూడదు, ఇది రెండు విలేజ్లు. రెండు విలేజ్లే కాదు, రెండు మండలాలు, రెండు జిల్లాలు కూడా. రోడ్డుకి ఇటువైపు వచ్చేసరికి రోడ్డుకి ఇటువైపు వచ్చేసరికి ఇది పల్నాడు జిల్లా. పల్నాడు జిల్లా గారెల దిన్న గారెల దిన్న అనే విలేజ్ ఇది. రోడ్డుకి ఇటువైపు రోడ్డుకి ఇటువైపు వచ్చేసరికి ప్రకాశం జిల్లా గాజులపాలెం. అసలు చూడటానికి కూడా చాలా ఆశ్చర్యంగా ఉంది.
పేరు మల్లికార్జున అండి.
ఇది ఒకే ఊరు, రెండు ఇది ఒక
ఒకే ఊరు, రెండు జిల్లాలు, రెండు మండలాలు, రెండు నియోజకవర్గాలు, రెండు ఎమ్మెల్యేలు, ఇద్దరు పంచాయతీ ప్రెసిడెంట్లు.
అంటే ఫస్ట్ నుంచి ఉందా? ఊరు పుట్టినప్పటి నుంచి ఉందా సార్?
మా మా ఊహ తెలిసినంత వరకు నేను వచ్చి పదిహేను సంవత్సరాలు అయింది ఊర్లోకి వచ్చి.
ఓకే.
అప్పుడు తెలిసినంత వరకు నాకు తెలుసు. తర్వాత మరి అంత ముందు ఆడుందో లేదో నాకు తెలియదు. నేను వచ్చిన కాడి నుంచి తెలుసు.
మీ ఎమ్మెల్యే ఎవరు?
ఇటు గారెలు తిని వచ్చాము, జీవి ఆంజనేయులు.
ఇంతకు మీదే ఊరు?
మాది గారెలు తిన్న.
గారెల మీ ఎమ్మెల్యే ఎవరు?
మా ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు.
ఓకే. అటుపక్క?
అటుపక్క తాటిపెట్ట చంద్రశేఖర్.
ఓకే. ఇక్కడ పెద్ద ఆయన ఉన్నాడు, పెద్ద ఆయన అడిగి తెలుస్తుంది. పెద్ద ఆయన మీ పేరు?
నా పేరు సిద్ధయ్య.
దయ్య. ఏ ఊరు మీది? గాజులపాలెం. ఇప్పుడు నువ్వు ఏ ఊర్లో కూర్చున్నావు?
ఇప్పుడు సెంటర్లో బాగా బా గుడికాడ కూర్చున్నాం.
గారెల కూర్చున్నావా? గారెల బస్సు ఎక్కువ వచ్చారా, నడిచి వచ్చారా?
గారెలు తినేలో కూర్చున్నాం.
గాజులపాలెం నుంచి గారెలు తిన్నా
నడిచే వచ్చిన.
ఇక్కడ ఈ రోడ్డు కూడా వచ్చేసి సగం ఏమో పల్నాడు జిల్లా, సగం ప్రకాశం జిల్లా. ఇంకా ఇంకా తెలుసుకుందాం, కొంతమందిని అడిగి తెలుసుకుందాం. ఊర్లోకి వెళ్ళి చూద్దాం రండి. ఇక్కడ కొంతమంది చెప్పినట్టుగా ఇక్కడ ఇది వచ్చేసరికి పల్నాడు జిల్లా. ఇది ఇక్కడ ఇది చూడొచ్చు. ఇక్కడ ఇటు ఇటువైపు వచ్చేసరికి ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు, ఇనుకొండ కాన్స్టిట్యున్సీ. ఇటువైపు వచ్చేసరికి పల్లం తాడిపర్తి చంద్రశేఖర్, ప్రకాశం జిల్లా. సరే, ఇంకొంచెం ముందుకెళ్ళి అడిగే ప్రయత్నం చేద్దాం రండి. కొంతమంది ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ ఊరు గురించి. మీ పేరండి?
మా పేరు మమ్మ బుజ్జి.
ఏ ఊరండి మీది?
మాది గాజులపాలెం.
గాజులపాలెం, ప్రకాశం జిల్లా. అటువైపు అండి?
గారెలు తిండది.
పిల్లల స్కూల్ సపరేట్గా ఉన్నాయండి ఇటు?
ఆడ కూలుంది, ఆ పక్కది ఆ పక్క ఉంది, ఈ పక్కది ఈ పక్క ఉంది. తగ్గిన వాళ్ళు ముటుకులు పిల్లల్ని బడికి పంపించుకుంటాం. ఇప్పుడేమి ఫస్ట్ కాంచి అంతే ఉంది, ఫస్ట్ కాంచి అంతే.
ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి ఉందా? ఏం పేరు పెద్ద మీ పేరు?
నా పేరు నాగయ్య.
నాగయ్య. ఏ ఊరు మీది?
మాది ఊరు గా ఆ పక్కన గారెలదిన్నె, ఈ పక్క గాజులపాలెం. అది ఇదేం గుంటూరు జిల్లా, అదేం ప్రకాశం జిల్లా.
మీ మీదే ఊరు?
మాది ఈ ఊరు గారెలదిన్నె గారెలదిన్నె
అంటే గారెలెన్న గాజులపాలెం. గారెలెన్ననా? ఎప్పటి నుంచి ఉంది పెద్ద అనేది? ఎప్పటి నుంచి ఏర్పడి ఊరు ఏర్పడినప్పటి నుంచి ఉందా మామూలుగా అప్పటి నుంచి ఉంది.
లోకం పుట్టిన కాడి నుంచి
పొలాల రిజిస్ట్రేషన్ అయ్యి అవి కూడా ఉంది.
ఇటు మేము గుంటూరు, ఆ పక్క వాళ్ళు చేసుకుంటారు, ఈ పక్క మేము గుంటూరు.
రేషన్ కార్డులు కానీ ఓట్లు కానీ.
అవన్నీ
మీ ఎమ్మెల్యే గారు ఎవరు?
ఇప్పుడు ఇదివరకు బెమ్మనాయుడు, ఇప్పుడేమో ఆయన.
ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు.
అంటే బోర్లు అన్నీ వాళ్ళు సపరేట్గా చేస్తారా పంచాయతీ? అంటే ఇప్పుడు ఇటు వచ్చేసరికి గారెలు తిన్నాయి కదా, అటు గాజులపాలెం.
అటు వాళ్ళు అటు చేస్తారు, ఇటు వాళ్ళు ఇటు చేస్తారు.
బోర్లు ఇప్పుడు వాటర్ వస్తే వాళ్ళు అటు వాళ్ళు ఇటు ఇటు వాళ్ళు అటు పట్టుకుంటారా?
ఇద్దరం పట్టుకుంటాం. మాకేం లేదు అది. ఎవరు గెలిచినా ఏం లేదు. నీళ్ళు ఇటు చాలుతారు, అటు తోలేదు. ప్రకాశం జిల్లా, మా గుంటూరు జిల్లా చాలరు. ప్రకాశం జిల్లా తోలితే మేము పట్టుకుంటాం.
మీ పేరు?
నా పేరు అస్సాం.
ఏ ఊరు మీది?
గాజులపాలెం.
గాజులపాలెం. అటువైపు?
అది గారెలు తిన్నా.
గారెలు తిన్నా. మీదే జిల్లా?
మా ప్రకాశం జిల్లా.
ఎమ్మెల్యే ఎవరు మీకు?
చంద్రశేఖర్.
చంద్రశేఖర్. ఊ అంటే ఇది ఊరు పుట్టినప్పటి నుంచి ఉందా లేకపోతే మధ్యలో?
ఊరు పుట్టినప్పటి నుంచి ఉంది.
పుట్టినప్పటి నుంచి కూడా
గాజులపాలెం, ప్రకాశం జిల్లా.
పొలాల రిజిస్ట్రేషన్ కూడా అంతే ఉంటాయి.
అంతే, దేని దాని ఉంటాయి. ఓట్లు కానీ
ఎలా రోడ్డుకి అటువైపు ఉన్నది మొత్తం పల్నాడు వైపు వచ్చింది, ఇటువైపు
అది పల్నాడు, ఇది ప్రకాశం జిల్లా.
ఎవరండి మీది?
మాది ఊరే.
ఈ ఊరంటే గా గారెల తిన్నానా లేకపోతే గాజులపాలెం?
గారెల తిన్నే.
గారెల తిన్నా. ఎవరు వచ్చారు మరి మీరు? గాజులపాలెం వచ్చారా?
ఆ వాళ్ళ నుంచి వాళ్ళకి సినిమాకి వచ్చినాం. ఊరికనే ఆట ఆడుకోవటానికి వచ్చినాం.
ఆట ఆడుకోవడానికి వచ్చారా? ఇప్పుడు గారెలు తిన్న వాళ్ళు గాజులపాలెం కలిసి మెలిసి ఉంటారు.
ఆ ఇద్దరు ఫ్రెండ్లుగా ఉంటాం. గోయిందంటారు చూడు, ఒక ఫ్రెండ్షిప్ కైనా బాయ్ బాయ్ కైనా దేనికైనా వాళ్ళ కట్టం వచ్చినా మాకు, మేము కట్టం వచ్చినా వాళ్ళు, ఏం ఇబ్బంది లేదు మాకు. ఎప్పటి నుంచి మేము వచ్చిన కాంచి ఇంతే, తర్వాత తిప్పలు మాకు తెలియదు. ఇరవై సంవత్సరాలు నేను వచ్చి.
ఓకే, చూశాం కదా, ఇది మా అన్వేషణలో భాగంగా ఈ గ్రామాన్ని చూపించడం జరిగింది. ఇలాంటి వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.